మీరు మిథున రాశిలో జన్మించారా? ఎవరైతే మిథున రాశిలో మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాల్లో జన్మించారో వీళ్ళు మహా మేధావులు అనే చెప్పాలి. వీళ్ళు సాక్షాత్తు బుధుడికి సంబంధించిన నెంబర్లో జన్మించారు. మీ రాశ్యాధిపతి బుధుడు. సో ఎవరైతే మిథున రాశిలో జన్మించి 2, 11, 20, 29 తేదీల్లో జన్మించారు, 4, 13, 22, 31వ తేదీలో జన్మించారు, 2, 4 సిరీస్లో మిథున రాశిలో జన్మించిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ రాబోయే 2026 పరాభవనామ సంవత్సరం దేదీవ్యమానంగా ఉండబోతుంది. మీ జీవితంలో అనూహ్యమైనటువంటి, ఇప్పటి వరకు మీ జీవితం ఎలా ఉందనంటే ఎప్పుడు ఘాట్ రోడ్లానే ఉంది. అనూహ్యమైనటువంటి మూల మలుపులు అంటాం కదా, ఏదైనా ఎత్తైన ప్రదేశానికి వెళ్ళేటప్పుడు ఘాట్ రోడ్లు ఎందుకు వేస్తారంటే మీ జీవితంలో వేగాన్ని అదుపు చేయడానికి. ఇప్పటి నుండి ఆ ఘాట్ రోడ్ పోయి ఎక్స్ప్రెస్ హైవే వచ్చింది. ఎవరైతే మిథున రాశిలో 2, 4 సిరీస్లో జన్మించారో ఖచ్చితంగా పునర్వసు నక్షత్రం అని అంటే సాక్షాత్తు శ్రీరామచంద్రుడికి సంబంధించిన నక్షత్రంలో జన్మించిన వారు మీ పేరులోని సంఖ్యాబలాన్ని సరిచేసుకోండి. మీ వేగాన్ని ఇంకా ఆపలేక ఎవరైతే ఇప్పటి వరకు మిమ్మల్ని డెవలప్ కారు హేళన చేసి చులకనగా చూసిన వారు తలెత్తి చూసేలాగా మీ పేరుని కరెక్షన్ నేను చేసి ఇస్తాను.